హాయ్ అండి, welcome to my channel లోకి డిజైనర్కి అయితే స్వాగతం అండి. ఈరోజు నేను మరి ఒక డిజైన్తో మీ ముందుకు వచ్చానండి. బ్యూటిఫుల్ డిజైన్, ఇంతవరకు YouTube లో ఎవ్వరు వేయని డిజైన్ అండి ఇది. ఇక్కడ నేను కట్ వర్క్ తీసుకొని చిన్న బుట్టీస్, మనం ఏదైతే డిజైన్ ఉంటుందో ఒక డిజైన్లో నేను బుట్టీస్ తీసుకొని బ్యాక్ సైడ్ అంతా ఫుల్గా నింపేశానండి. ఇది బ్యాక్ కలర్ మీద నేను వేస్తున్న డిజైన్. మొత్తానికైతే ఫస్ట్ నేను గోల్డ్ కలర్ థ్రెడ్ అనేది కట్ వర్క్కి యూజ్ చేశానండి. ఈ డిజైను నిజంగా అంటే చెప్పాలంటే YouTube లో ఇంతవరకైనా ఎవ్వరు వేయని డిజైను, ఏ కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ డిజైన్ వెయ్యని వాళ్ళు కూడా ఈ డిజైన్ అండి. చాలా అంటే చాలా బాగుంది డిజైన్. వేశాక నేనైతే నిజంగా అంటే చాలా చాలా నచ్చింది ఈ డిజైన్. ఫస్ట్ టైం వేయడం కూడా నేను కొత్త క్రియేషన్ చేయడంలో ఈ డిజైన్ ఎంత సక్సెస్ అవుతుందని నేనైతే అనుకోలేదు. చాలా బాగుంది డిజైన్. మీరు చూసినా కూడా కామెంట్ సెక్షన్ తీయండి, మీకే తెలుస్తుంది. మొత్తానికైతే నేను ఇక్కడ అనేది మల్టీ కలర్ థ్రెడ్ వాడానండి. నేను ఫస్ట్ ఇట్లా చూడండి, ఇక్కడ గ్రీన్ చూపిస్తున్నాను కదా, ఈ గ్రీన్ అనేది ఫస్ట్ వేసానండి. గ్రీన్ వేసి కొద్దిగా పింకు అలా అటాక్ చేద్దాంలే అనుకున్నా, బట్ నాకు గ్రీను అవి పెద్దగా అట్రాక్షన్ అనిపించలేదు. మన దగ్గర మల్టీ కలర్ థ్రెడ్ ఉంది కదా, చూపిస్తున్నది థ్రెడ్. మల్టీ కలర్ థ్రెడ్స్ నేను చాలా అనేది ఆర్డర్ పెట్టుకున్నాను, ఇంకా చాలా ఉన్నాయి. ఎందుకు యూజ్ చేయకూడదు అని నేను బ్లాక్ మీద ఇట్లా మల్టీ కలర్ థ్రెడ్ అయితే యూజ్ చేసేసి ఒక సైడ్, ఇది వన్ సైడ్ డిజైన్ అండి, ఒక సైడ్ నేను బుట్టీస్తో పూర్తిగా నింపేశానండి. మీరు ఇలాగైనా వన్ సైడ్ డిజైన్ అయినా ఇంకో సైడ్ కూడా వేసుకోవచ్చు, అదొక మోడల్ అవుతుంది. ఈ బుట్టీస్తో ఇలా వేయడం నేనైతే ఫస్ట్ టైం నిజంగా అంటే చాలా చాలా నచ్చింది. డిజైన్ బాగుంది, మీరు చూసి చెప్తారు ఈ డిజైన్ ఎలా ఉందనేది కూడా. నిజంగా అంటే అమేజింగ్ అండి. ఏం మేడం మీరు ఎంత చెప్తున్నారు అనుకోండి, చూసినాక మీకే అనిపిస్తుంది ఈ డిజైన్ ఎలా ఉందనేది. ఒక సైడ్ వేసేసండి, చూడండి మీకు సైడ్కి చూపిస్తున్నాను. ఈ 3 ఫ్లవర్స్ ప్లస్ నేను బుట్టీస్ అనేది ఇక్కడ పెట్టేశానండి, కట్ వర్క్ ఇచ్చేసాను. ఈ 3 ఫ్లవర్స్ క్రాస్ లైన్ డిజైన్ అండి. మీకు ఐడియా ఉంటుంది క్రాస్ లైన్ డిజైన్ అనేది వర్క్ ఇంత ముందుకు మనకి వర్క్ డిజైన్స్ కూడా ఉన్నాయి. అట్లా డిజైన్లోనే ఈ ఫ్లవర్స్ అనేది నేను ఇక్కడ ఒక సైడ్ కట్ వర్క్ ఇచ్చానండి. ఇక్కడ అనేది ఫ్లవర్ వేస్తుంది చూడండి, క్రాస్ లైన్ డిజైన్ అండి ఇది. అంటే స్టిచ్చింగ్స్ కుట్టు అనేది క్రాస్ లైన్ పడికే డిజైన్ అండి ఇది. చాలా చాలా బాగుంది డిజైను. నేను ఇది బ్లాక్ మీద జస్ట్ చూద్దామని ప్రయోగం చేశానండి. నా దగ్గర శారీలో మామూలు నార్మల్ శారీకి వచ్చిన బ్లాక్ కలర్ పీస్ అండి అది. నేను రా సిల్క్లో వేయడం లేదు, ఆ పట్టు జాకెట్ మీద వేయలేదండి. జస్ట్ బ్లాక్ బ్లౌజ్ మీద వచ్చే బ్లాక్ మీద ట్రై చేశానండి ఎలా వస్తుందని. చూడండి ఫ్లవర్స్ అయితే సూపర్. మీరు సింగిల్ ఫ్లవర్స్ అయినా బ్లౌజ్ మొత్తానికి అక్కడ ఒక్కటి ఒక్కటొక్కటైనా మీరు వేసుకోవచ్చు, చాలా ఉంది. నేను మల్టీ కలర్ థ్రెడ్ యూజ్ చేశానండి, గోల్డ్ కలర్ వేసాను, మిగతాదంతా పింకు అవన్నీ మల్టీ కలర్. చూడండి ఒక సైడ్కి నేను కట్ వర్క్ ఇచ్చి బుట్టీస్ పెట్టానండి, ఇంకో సైడ్కి అంతా ఫ్లవర్స్ ఇచ్చాను. చాలా చాలా బాగుంది.
అది <laughs> మీరే చెప్పాలి చూసి, నేను చెప్పడం కాదు. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా చేయండి. ఈ డిజైన్ నిజంగా అంటే అండి చాలా బాగుంది. మీకు ఫుల్ వీడియో కూడా చూపిస్తాను. నెక్స్ట్ హ్యాండ్స్, ఇది హ్యాండ్కి అండి. నేను హ్యాండ్కి జస్ట్ ఒక్క బుట్టీనే పెట్టానండి, ఇంకా మిగతా ఎక్స్ట్రా ఏమీ పెట్టలేదు. ఒక ఫ్లవర్ ఇచ్చేసి అక్కడ ఇక్కడని నేను బుట్టీస్ అనేది ఇచ్చాను, కట్ వర్క్ ఇచ్చి. మీకు ఫుల్ హ్యాండ్స్ కావాలంటే ఇంకా కొద్దిగా బుట్టీస్ అనేది మనం పెంచుకోవచ్చండి. ఈ డిజైన్ నిజంగా అంటే YouTube లో ఇంతవరకు ఎవరు చూపించని డిజైన్ అండి. అది మీకే చూస్తేనే తెలుస్తుంది ఈ డిజైన్ ఎవరైనా వేశారని కూడా. మీరు చాలా చాలా బాగుంది. నెక్స్ట్ చూపిస్తాను, మొత్తం చూపిస్తాను.
చూడండి, ఇది డిజైను అంతా ఇలా వచ్చింది. మీకు బ్యాక్ సైడ్ అంతా బుట్టీస్ వచ్చినాయి. బ్యాక్ సైడ్ బుట్టిచ్చి ఫ్లవర్ చూడండి, మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఫ్లవర్స్ ఎంత నీట్గా అంటే అంత నీట్. నేను ఇక్కడ అనేది కుందమ్స్ అనేది పెట్టానండి. మీరు కుందమ్స్ నామం పెట్టుకోవచ్చు, రౌండ్ అన్న పెట్టుకోవచ్చు. మీకు చూపించడానికని నేను ఇలా పెట్టానండి. ఇక్కడ 3 ఫ్లవర్స్ వస్తుంది బ్యాక్ సైడ్. నేను చిన్న చిన్న బుట్టీస్ అనేది ఇలా ఇచ్చానండి కట్ వర్క్లో. చాలా బాగుంది డిజైన్ అయితే. మీకు హ్యాండ్స్ కూడా చూపిస్తాను చూడండి. హ్యాండ్స్ అనేది ఇలా 2 హ్యాండ్స్ వచ్చాయండి. 2 హ్యాండ్స్ నేను కంటిన్యూ చేశానండి. 2 హ్యాండ్స్ మీకు బాగా దగ్గర నుంచి చూపిస్తున్నా. ఇక్కడ నేను చెప్పాను కదా, కుందమ్స్ అనేది మీరు హెవీ చేసుకోవచ్చు. మీరు చూపించడానికి నేను హ్యాండ్స్ అనేది ఏమైతే చేయలేదండి, సింపుల్గా పెట్టాను. ఇది నేను షార్ట్ హ్యాండ్ పెట్టానండి. ఫుల్ హ్యాండ్ అంటే ఈ బుట్టీస్ అనేది మీకు ఫుల్ హ్యాండ్స్ కూడా వచ్చేస్తాయి. ఇప్పుడు మీకు ఫ్రంట్ కూడా చూపిస్తాను, చూసేయండి. ఇదండి ఫ్రంట్ అనేది ఇలా ఓల్డ్ బుట్టీస్ ఇచ్చానండి. కట్ వర్క్ అనేది నేను ఓల్డ్ కట్ వర్క్ ఇచ్చాను. కట్ వర్క్తో పాటు 2 బుట్టీస్ కూడా పెడదామని 2 జస్ట్ కొన్ని మాత్రమే అలా పెట్టానండి. మిగతా అంతా కటింగ్లో వెళ్ళిపోతుంది. ఇది నేను నార్మల్ కటింగ్ పెట్టానండి. మీకు ఈ బ్లౌజ్ ఈ డిజైన్ ఎవరికైనా కావాలంటే కాంటాక్ట్ మా వాట్సాప్ నెంబర్. నేను ఇక్కడ వాట్సాప్ నెంబర్ అనేది పెడతానండి. ఖచ్చితంగా మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి. Thank you watching. Subscribe to my channel.